ఐదు వన్డేల సిరీస్లో భాగంగా Napier వేదికగా మెక్లీన్ పార్క్ స్టేడియంలో భారత్తో జరుగుతున్న తొలి వన్డేలో న్యూజిలాండ్ కష్టాల్లో పడింది. కేదార్ జాదవ్ బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ కళ్లు చెదిరే రీతిలో డైవ్ చేస్తూ క్యాచ్ అందుకోవడంతో కివీస్ బ్యాట్స్మెన్ నికోలస్ 12 పరుగులకే పెవిలియన్ బాట పట్టడంతో ఐదో వికెట్ కోల్పోయింది. మరో ఎండ్లో కివీస్ కెప్టెన్ విలియమ్సన్ ఒంటరి పోరాటం చేశాడు. ఓవైపు వికెట్లు పడుతున్నా ఆచితూచి ఆడుతూ హాఫ్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. 63 బంతుల్లో 6 ఫోర్ల సాయంతో కెరీర్లో 36వ హాఫ్ సెంచరీని సాధించాడు. అంతకుముందు chahal బౌలింగ్లో తొలుత రాస్ టేలర్ 24 పరుగులకు, ఆ తర్వాత లాథమ్ 11 పరుగులకు పెవిలియన్కు చేరారు. ఈ రెండు వికెట్లు రిటర్న్ క్యాచ్ల ద్వారానే వచ్చాయి. ఐదు వన్డేల సిరీస్లో భాగంగా Napier వేదికగా మెక్లీన్ పార్క్ స్టేడియంలో భారత బౌలర్లు విజృంభించడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ జట్టు 38 ఓవర్లలోనే 157 పరుగులకే ఆలౌటైంది. కివీస్ జట్టులో కేన్ విలియమ్సన్ ఒక్కడే రాణించాడు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీగా షమీ 3, chahal 2, జాదవ్ 1 వికెట్ పడగొట్టారు.